అబ్రామ్ పో, అబ్రామ్ పో భయ్యా, పో అబ్రామ్ పోయిరా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
జోహార్ జోహార్.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
జోహార్ జోహార్.
ఐక్యత వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
ఏ నిలబ.
మిత్రులారా, ఈరోజు భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ఆరు మంది ధర్మాసనం ఏడుగురితో సుప్రీంకోర్టు ధర్మాసనము వర్గీకరణ మీద, ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణ మీద బలమైన న్యాయమైన సమానత్వ హక్కుల కోసము, సామాజిక న్యాయం కోసము మాదిగల ఉపకులాల ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటము, ఎంతో మంది అమరులైనారు ఈ జాతుల్లో, అణగారిన వర్గాల్లో. సో భారతదేశమంతా అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు ఏకమయ్యి ఈ మాదిగల ఉద్యమానికి బలమైన ఒక పునాది వేయడం వల్ల న్యాయ నిపుణులు కూడా ఎన్నో విధాల్లో న్యాయాన్ని పరిశీలించి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా ఏడుగురు సభ్యుల ధర్మాసనము వర్గీకరణ, ఉపకులాల వర్గీకరణ కోసము సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాలు తక్షణం అమలు చేయాలి వర్గీకరణ అనే విషయం మీద తీర్పు ఇచ్చినందువల్ల యావత్ జాతి యొక్క సంబరాలు ఈరోజు పామిడి పట్టణంలో అంబేద్కర్ విగ్రహం ముందర పెద్ద ఆయనకి పూలమాలలతో అందరూ ఐకమత్యంగా పూలమాలలు వేస్తూ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవాల్సిందిగా అందరినీ ఐకమత్యంగా ఆహ్వానిస్తున్నాం. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆశయాలు అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
కొనసాగిద్దాం కొనసాగిద్దాం. వర్ధిల్లాలి.
ప్రధాన న్యాయమూర్తి గారికి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి, మందకృష్ణ మాదిగ గారికి, మందకృష్ణ మాదిగ గారికి. ఇది మొత్తం అన్ని కులాల యొక్క చైతన్యము, అన్ని కులాల యొక్క ఐకమత్యము, అన్ని కులాల యొక్క పోరాట ఫలితము. ఇది ఏ ఒక్కరి సొంతం కాదు. ఐకమత్యంగా పోరాటం చేయడం వల్ల ఏదైనా సాధించుకుంటాము. ఇక్కడ ఇప్పటినైనా ఉపకులాలు, అణగారిన వర్గాలు ఏకమై మనం సామాజికంగా కాకుండా, ఆర్థికంగానే కాకుండా రాజకీయంగా బలమైన పునాదులు వేయాలి. అప్పుడే మనము నిజమైన ఒక ఉద్యమకారులుగా మనము ఉండగలుగుతాం. కాబట్టి అందరూ ఐకమత్యంగా అల్లరి చేయకోకుండా మంచి సంబరాలు చేసుకుంటూ పెద్ద ఆయనకి పూలమాలలు వేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మాదిగ జాతి బిడ్డలకు పెద్ద పండగగా చెప్పవచ్చు. ఎందుకంటే మాదిగ జాతి రిజర్వేషన్ ఏదైతే ఎస్సీ వర్గీకరణ సమస్య మీద దాదాపుగా ఇరవై సంవత్సరాలు ముప్పై ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల నుంచి మరి మాదిగలు అన్ని విధాలుగా అణిచివేత గురవుతూ ఉన్నారు. మరి దీనిని దృష్టిలో పెట్టుకుని మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఒంగోలులో మరి మందకృష్ణ మాదిగ గారు ఎమ్మార్పీఎస్ స్థాపించి మాదిగల యొక్క హక్కుల కోసం పోరాటం చేయడం జరిగింది. మరి పంతొమ్మిది వందల తొంభై ఏడులో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మాదిగ హక్కుల గురించి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఎస్సీ వర్గీకరణ ఆగిపోయింది. తర్వాత దాదాపుగా ఇరవై ఏళ్ళ తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ ఈరోజు సుప్రీంకోర్టు మన ఎస్సీ మాదిగల యొక్క బాధను తెలుసుకొని మరి ఈరోజు ఆరుగురు సభ్యుల ధర్మాసనం ఈరోజు.
డబ్బులు కొట్టండి. నా అయిపోయిందే పైన కొట్టు బాబు, పక్కన నా లబ్బా సరే నా ఎంసీనా పైన కొట్టు. వర్దిల్లాలి వర్దిల్లాలి బాబు. లాలేపనా వీడియో వస్తుందిలే వీడియో. రే బాబు తీసుకుని వారా మీరు.